నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. మట్టి కుండలోని నీరు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది కదండి. సమ్మర్ వచ్చేసింది, అందుకోసం మట్టి కుండలు తీసుకుందామని అలా బయటికి వెళ్ళాము. ఎన్నో రకాల వెరైటీలు ఉన్నాయండి. వంట చేసుకునే పాత్రల దగ్గర నుంచి వాటర్ బాటిల్స్, గ్లాసులు అన్నీ ఒకసారి లుక్ వేసేసి మాకు కావాల్సిన మట్టి కుండను తీసుకొని వచ్చాను. మట్టి కుండ ఒకటి తీసుకురాకూడదండి, దాంతోపాటు చిన్నది ఏదైనా సింగిల్ రాయి అయినా సరే లోపల వేసుకొని ఇంట్లోకి తీసుకురావాలంటారు. కుండని seasoning చేయడానికి ముందు శుభ్రంగా వాష్ చేసేసి కుండ నిండా నీరు నింపేసి అలా వన్ డే ఫుల్గా పెట్టేయాలండి. ఈ కుండ మునిగేంత బకెట్ నా దగ్గర లేదు, అందుకని ఈ టబ్లో పెట్టాను. దాంట్లో 1 స్పూన్ అలా సాల్ట్ వేసానండి. నెక్స్ట్ డే నీట్గా నీరు వంపేసి క్లీన్ చేసుకొని, క్లీన్ చేయడానికి ఇక్కడ నేను శనగపిండి దాంతోపాటు కొబ్బరి పీచును మాత్రమే వాడానండి. స్టెయిన్లెస్ స్టీల్ పీచు కానీ లేదా ఏ వాషింగ్ లిక్విడ్ కానీ కుండని కడగడానికి వాడకూడదు. శనగపిండితో క్లీన్ చేసిన తర్వాత 3-4 టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఇంకొక వన్ డే ఫుల్గా కుండను అలానే నీరు నింపి పెట్టానండి. క్లీన్ చేసినప్పుడు చూసారు కదా ఎంత రెడ్డిష్గా ఉన్నాయో వాటరు. కుండని ఎక్స్ట్రా ఇంకో వన్ డే ఉండడం వల్ల కుండలోని నీరు మట్టి వాసన రాకుండా ఉంటాయి. నెక్స్ట్ డే నుంచి కుండ వాటర్ తాగడానికి రెడీ అయిపోతుంది.